ఇక దీంతో పాటు ఇంకొక అంశం కూడా ఉన్నదన్న, నా ఇజ్జత్ పోతుంది, నా పరువు పోతుంది, ఏమి రాబాయి నువ్వు గిట్ల చేస్తావు అని వాళ్ళ అన్ననో తమ్ముడో మరి ఏమన్నాడో నాకు తెలియదు కానీ ఇక మొత్తం అన్న పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన అన్ని తీపిచ్చే ప్రయత్నం మొదలుపెట్టారు. మూడు రంగుల జెండా వట్టి ఐదుగురు అన్నాదమూలం మేమంతా ఏళ్తాం అన్నట్టుగా అయిపోయింది ఇప్పుడు వీళ్ళది. అసలైన కుటుంబ పాలన వీళ్ళది. ఇక చూడండి మొత్తం పీకెత్తాలి ఎక్కడికక్కడ. మీకు ఫ్లెక్సీలు ఇంతకుముందు చూపించిన కదా, ఆడనేమో వాటర్ మార్క్ వేసేసి అన్న ఫోటో వేసిళ్ళు, ఇక్కడేమో అన్న ఫోటోకి సంబంధించి తీసేసే ప్రయత్నం జరుగుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది అనేది మీకు మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మళ్ళీ మళ్ళీ ఆలోచించదు. ఇగో ఇది కథ ఏంది, మొత్తం తీసేస్తారు అన్న హ్యాపీ బర్త్డే టు you. చూసిరా, ఇది వీళ్ళ యొక్క కుటుంబ పాలన. ఇక దీన్ని పట్టుకొని నీతులు లెక్క చెప్తా ఉంటారు. ఇక మళ్ళీ పెద్దన్న ఇంకొక మాట అన్నాడు, ఎవడు మన ఎవరో ఉండే పెద్దన్న ఎడ మా సంపద అన్న, పాపం మా సంపద అన్నకి ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ సంపద అన్న ఓ డైలాగ్ వేసింది నిన్న. మరి ఎవరు ఏఐసిసి సంబంధించిన సెక్రటరీ సంపత్ కుమార్ అన్న, ఒకసారి వినురి.
రెడ్డి గారిని వారు సొంత స్వయాన తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి కలిస్తే కూడా తట్టుకోలేకపోతున్నారు. ఇగో జగదీశ్వర్ రెడ్డి కలిసిండు, ఈయననే కంపెనీ ఏదో ఉంది, ఏంటది స్వచ్ఛ బయో అనేటువంటి ఒక కంపెనీ ఉంది, అది ఎప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది, 15 రోజులు అయింది, 15 నెలలు అయింది, ఇట్లయింది అట్లయిందని ఇంకా ఏ ABCD కూడా స్టార్ట్ కాలే. ప్రయత్నం మొదలైంది. అడుగులు అభివృద్ధి వైపు, పెట్టుబడుల వైపు, ఉద్యోగ అవకాశాల వైపు పడతా ఉన్నాయి వడివడిగా. దాన్ని ఏ రకంగా విమర్శించాలి? కోడిగుడ్డు పీకలు పిలిచినట్లు, పీకనిక ప్రయత్నం చేసినట్లు ఏదో ఒక రంధ్రాన్వేషణలో భాగంగా చేసిన విమర్శ ఇంకా రానేలే కానేలే. ఇంకా వస్తే కూడా వాళ్ళు పెట్టుబడులు పెడతామన్నారు తప్ప తెలంగాణ రాష్ట్ర ఆస్తి మొత్తం దోచుకుంటాం అనలే, వాళ్ళు పెట్టుబడులు పెడతామన్నారు.
ఎవరు రేవంత్ రెడ్డి తమ్ముడు అనుముల జగదీష్ రెడ్డి కంపెనీ పెడితే తప్పేంది అంటాడు అన్న. అర్థమైందా? అర్థం కాలే కదా మీకు చెప్తేనోరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న కంపెనీ పెడతాడా? కంపెనీ పెట్టుబడుల కోసం వేయండా? ఏమని పెట్టుబడుల కోసం వేయండు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏది అమెరికా వేయండు. అమెరికా రెండు విమానాలు ఎక్కి దిగుతాం కదా అమెరికా. ఏ నుండి వేయండు? హైదరాబాద్ నుండి వేయండు అన్న.
హైదరాబాద్ నుండి అమెరికా పోయి ఇట్లా వస్తాడు. ఏం జరిగింది అసలు ముచ్చట అంటే, ఈ జగదీష్ రెడ్డి అనే కంపెనీ 1000 కోట్లకు సంబంధించిన పెట్టుబడులు పెడతాంది. దాని పేరు స్వచ్ఛ బయోటిక్ ఏదో ఉన్నది, స్వచ్ఛ బయోటిక్ అనే ఒక ఏది ఉంటుంది. అది ఎప్పుడు అంటే దాదాపుగా 15 రోజులు కూడా అయితే లేదు. నాకు తెలిసి జూలై 23వ తారీఖేమో అది రిజిస్ట్రేషన్ అయింది. అంటే ఈ కంపెనీకి పెట్టుబడులకు సంబంధించి 1000 కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణలో పెడతారు. ఎవరు పెడతారు? రేవంత్ రెడ్డి పోయి వాళ్ళ తమ్మునితోని ఇట్లా పట్టుకొని రారా తమ్ముడు నువ్వెందుకు నీ ఎవరి నుంచి ఇటు పట్టి అని చెప్పేసి ఇట్లా ఇచ్చేసి ఆ పెట్టుబడులను తెలంగాణ తీసుకొస్తాను. అంటే ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డల డౌట్ ఏంటంటే, సంపద మరి వాళ్ళ తమ్ముడు జగదీష్ రెడ్డి పెట్టుబడులు పెడితే ఈ హైదరాబాద్లోనే నువ్వు మార్చుకోవచ్చు కదా, ఇట్లా మా తమ్ముడే పెట్టుబడులు పెడతాను అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు క్లియర్గా ఏంటంటే ఇక్కడ నల్లధనం పెట్టుబడుల రూపంలో తెల్లధనం అయిందా అనే ఒక ప్రశ్న. దీనికి ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటు వీళ్ళ తమ్ముడే పెట్టుబడులు పెడితే మరి అమెరికా పోడు ఎందుకు, ఆ ఖర్చు అంతా మా పైసలు ఇవ్వలే. ఇప్పుడు ముఖ్యమంత్రి అమెరికా పోయింది కదా, పైసలన్నీ ఇవ్వలే. రేవంత్ రెడ్డి జేబులకి వెళ్ళామన్నా పెట్టుకపోతాండు, అధికారులు పోయండి ఇవ్వలే పైసలు. మనయి మనం కట్టే పన్నులల్లా పైసలు అవి. ఆ పైసలు పట్టుకొని పోతారు, మా పైసలు ఖర్చుతోని పోతారు, జల్సాలు చేస్తారు, మళ్ళీ అంటే తప్ప అంటారు. మరి అదేదో హైదరాబాద్లోనే మార్చుకోవచ్చు కదా అని అంటున్నాం. ఈ అన్న సంపదాన్ని ఏమంటున్నా అంటే వాళ్ళ తమ్ముడు జగదీష్ రెడ్డి కంపెనీలు పెడితే తప్పింది ఏం లేదన్న, తప్పేమున్నది, ఇక్కడ దోసుకోరి ఆడి పోరి పెట్టుబడుల రూపంలో రాది అంటున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. తెలంగాణ బిడ్డలో తెలియదా పాపం అమాయకులు. కేసీఆర్ ఏమో ముందు చూపుతోని తెలంగాణలోని 10 జిల్లాలకు సంబంధించి ఉమ్మడి 10 జిల్లాలలో మూల మూలన తిరిగి ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తాడు. వీళ్ళేమున్నది, రియాల్టర్లను ఎట్లా బెదిరిద్దాం, బిల్డర్లను ఎట్లా బెదిరిద్దాం, ఒక స్క్వేర్ ఫీట్కు 50 రూపాయలు వసూలు చేద్దామా, 100 వసూలు చేద్దామా, ఏ నువ్వే 100 తీసుకుంటే నా వాటా ఎంత అని 120 రూపాయలు చేద్దామని ఆడలొల్లి పెట్టుకుంటారు. దాంతోపాటుగా ఇంకొక విషయం ఏంటంటే ఇందులో విచిత్రమైన ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక మాట రొటీన్ అయిపోతుంది. వాళ్ళకి ఏది కాంట్రాక్టర్లకు సంబంధించిన వాళ్ళ బిల్లులు చెల్లించమంటే 10% తీసుకుందాం, ఏ నువ్వు 10% తీసుకుంటే నేను 15% తీసుకుంటా. ఇగో ఇది రియాలిటీ, తెర వెనకాల జరుగుతున్నది అనేది గుసగుసలు వినబడుతున్నాయి. దీనికి సంబంధించిన సమాధానం అయితే లేని పరిస్థితి కనబడుతుంది. ఇక మీకు ఇంకొక విషయం ఏంటంటే అడ్వకేట్లు అంటే తెలంగాణకు సంబంధించి తెలంగాణ ఉద్యమంలో న్యాయవాదుల పాత్ర చాలా కీలకమైన పాత్ర. అలాంటి న్యాయవాదుల మీద ఒక ఎస్ఐకి సంబంధించి, సిఐకి సంబంధించి పోలీసులు మూకుమ్మడి దాడి చేస్తూ ఉంటే రాష్ట్ర డీజీపీ స్పందించాడు. మరి తెలంగాణ రాష్ట్రానికి హోంమంత్రిని అయితే నేను చూలే, ఆయన ఫుల్ టైమా హాఫ్ టైమా లేకపోతే పావు టైమా లేకపోతే ఎంత టైమో నాకు తెలియదు, ఆయన ఏ టైమో ఆయనకు తెలియదు నాకు. ఆయన లేడు, హోంమంత్రి లేడు. మరి ఇలా శాంతి భద్రతల విషయంలో ఎట్లున్నది అంటే న్యాయవాదులే రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏంది అంటే గత 3 రోజుల క్రితం జనగామలోని న్యాయవాద దంపతులపై దాడికి నిరసనగా వీళ్ళందరూ కూడా ఎల్బీ నగర్లో న్యాయవాదులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అరే న్యాయానికి సంబంధించి మేమే పూర్తి స్థాయిలో వాస్తవాలను మేము ఏది మా క్లయింట్లకు సంబంధించి లేకపోతే ఇక్కడ న్యాయస్థానంలో వాదించే మేమే మాకే గిన్ని ఇబ్బందులు పెడితే ఎట్లా అని స్టార్ట్ అయింది. జస్టిస్ జస్టిస్ ఖబర్దార్ ఖబర్దార్ పోలీసు గూండాలారా అన్నారు న్యాయవాదులు రోడ్డు మీద. రేవంత్ అన్న పరిపాలన ఇజ్జత్ వాయ, ఇంకెక్కడిది, ఇంకేం పాలన? న్యాయవాదులే రోడ్డు ఎక్కిన తర్వాత ఇంకేముంటుందన్నా? న్యాయవాదులే రోడ్డు ఎక్కిన తర్వాత తెలంగాణలో ఇంకేముంటుంది అంటున్నా, ఏముండదు. ఇదో కథ.